మార్ఫింగ్ ఫోటోలు వదిలారు లోకేష్ నిన్నటి వైసీపీ సిద్దం సభపై నారా లోకేష్ సంచలన ఆరోపణలు చేశారు డ్రోన్ షాట్స్ గ్రీన్ మ్యాట్ తో నిన్న దొరికిపోయారు అందుకే ఇప్పుడు ఏకంగా ఫోటోలు మార్ఫింగ్ చేసి వదిలారు ఆ ఫోటోను ఎలా మార్ఫింగ్ చేసి మభ్యపెట్టారో చూడండి అని ట్వీట్ చేశారు జగన్ నీకు ప్రజల మద్దతు లేదు నువ్వు ఎంత మభ్యపెట్టాలని చూసినా ఎన్ని చీప్ ట్రిక్స్ వేసినా ప్రజలు నిన్ను చిత్తుగా ఓడించడం ఖాయం అని ఫైర్ అయ్యారు హిస్టరీ కాదు కదా క్రిమినల్ రికార్డులు ఉన్నంత వరకు ఈ సైకో పేరు ఉంటాం ఖాయం చంచల్ కూడా జైలు పైన కూడా ఈ సైకో జగన్ పేరు కూడా ఖాయం ఒక క్విట్ ప్రోకో వైట్ కాలర్ నేరస్తుడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ ఈయన చేసిన నేరాలు ఇక్కడనే కాదు ఇతర దేశాల్లో నేను చదువుకున్న స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో కూడా ఒక కేస్ స్టడీ ఉంది ఇలాంటి వాళ్ళని ప్రజలు ఎలా ఎన్నుక్కుంటున్నారన్న దానిపైన విదేశాల్లో కూడా చర్చలు ఈరోజు జరుగుతున్నాయి ఇంకొక ఇంకొక డైలాగ్ ఇచ్చాడు నీ సైకో జగన్ మాటిస్తే తగ్గేదే లేదంట ఏం తగ్గుతాడు నాకు ఏ సభ అడుగుతున్నా ఆనాడు సంపూర్ణ మద్యపాన్ నిషేధం చేసిన తర్వాతనే మహిళల ఓటు అడిగి తానన్నావు ఏమైంది ఆ హామీ ఇంకొక హామీ ఇచ్చావే ఏకంగా వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను ఏమైంది ఆ హామీ రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తానో ఏమైంది ఆ హామీ ఇంకా అదే కాదు ప్రతి ఏడా ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తానో ఏమైంది ఆ హామీ అని ఈ సభాముఖంగా జగన్ని నేను ప్రశ్నిస్తున్నా ఇక్కడ ఎంతో మంది మహిళలు వచ్చారు ఆనాడు చెప్పాడు నలభై ఐదు ఏళ్ళు నిండిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తాని ఇచ్చాడో తల్లి ఆ హామీ నిలబెట్టుకున్నాడో తల్లి హామీ లేదు ఇది ఈరోజు జగన్ చేస్తున్న మోసాలని ప్రజలందరూ గుర్తు పెట్టుకోలే జగన్కి ప్రచారం అంటే పిచ్చి పెట్టిందండి ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకి ఇచ్చిన హామీలు మొదటి ఆరు నెలలు అమలు చేస్తే చిత్తశుద్ధి అన్నాడు చివరి ఆరు నెలలు అమలు చేస్తే మోసం అన్నాడు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పది నెలలు పడుకుని కరెక్ట్ గా ఎన్నికలు వస్తున్నాయంటే పరిగెత్తుకుంటూ వచ్చి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇస్తారు నిరుపేద కుటుంబాలు లక్షలు ఖర్చు పెట్టారు జగన్ ఇచ్చిన హామీల మేరకు ఆ డబ్బులు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించారు కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఈ రోజు ఈ ప్రభుత్వం విడుదల చేసింది దానికి దాదాపు ఐదు లక్షల మంది ఆ ఎగ్జామ్కి వెళ్తే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో చూశాం అందుకే నిరుద్యోగ యువత యువకులు నేను హామీ ఇస్తున్నా తెలుగుదేశం ప్రభుత్ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సి ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం ఐదు సంవత్సరాలు పెండింగ్ పోస్ట్ అని భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఆ ఎగ్జామ్ లో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ని కూడా వదిలిపెట్టలేదు జగన్ ఆయన గురించి డప్ప కొట్టుకున్నాడు ఆ సమ ఎగ్జామ్ లో ఏకంగా ఆడుదాం ఆంధ్ర జీవక్రాంతి చేడోడు గురించి ప్రశ్నలు అడిగారు ఏ సభాముఖంగా జగన్ చెప్తున్నా ఆ ప్రశ్నలు కాదు మీరు అడగాల్సింది బాబాయిని లేపేసింది ఎవరు వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని సిపిఎస్ రద్దు చేయండి ఎవరు ముప్పై లక్షలు ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తానని చెప్పి మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు అని మీరు ఆ ప్రశ్నలు రాసుంటే ఐదు లక్షల మంది పాపం నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు ఆ ఎగ్జామ్ ఎవరికైతే వచ్చారో వాళ్ళు సరైన సమాధానం చెప్పేవారని ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా జగన్ ఇంకా ఉంది అయిపోయింది అనుకున్నావా ఈ మధ్యన జగన్ ఎక్కడికి వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఐపీఎల్ టీం పెడతాడంట ఐపీఎల్ టీం అది చెప్పినప్పుడు నేను ఆలోచించాయి టీం పేరు ఏం పెడతాడు రా అనుకున్నా కోడికత్తి వారియర్స్ కోడికత్తి కత్తి అయిన బ్రాండ్ కదా టవర్లు చూసారు విశాఖపట్నంలో కోడికత్తి టవర్స్ లాగా ఉన్నాయి రెండు కత్తులు నీట్గా తీసుకొచ్చి పెడితే ఎలా ఉంటుందో అలా ఉంది కోడికత్తి టవర్స్ దాని తర్వాత ఈ క్రికెట్ మ్యాచ్ లో ప్లేయర్స్ ఎవరు అని ఆలోచించా అప్పుడు నాకు అర్థమైంది సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి బాబాయ్ నేను బెట్టి కదా అవినాష్ రెడ్డి బెట్టింగ్ స్టార్ అనిల్ యాదవ్ అరగంట స్టార్ అంబటి ఏ అరగంట స్టార్ అరదైంది కదా అరదైందా రాజా అరదైందా రాజా మళ్ళీ గంట స్టార్ ఎవరు అవంతి ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్ అసలు ఈ మహానుభావుడిని మెచ్చుకోలే జిల్లా పరువే తీసాడు ఇక్కడనే కాదు దేశంలో మొత్తం తీశాడు నేను ఢిల్లీకి వెళ్తే వాళ్ళు అడిగారు అరే మీ ఎంపీ ఒక ఉన్నాడు కదా సిప్ తీసి అన్ని చూపిస్తాడు ఎవడతను పేరు ఏంట బా అని అడిగారు అందుకే ఆల్రౌండర్ అని పేరు పెట్టిన ఇంకా యూట్యూబ్ స్టార్ ఉన్నాడు అండి రాజమండ్రిలో భర్త్ ఇంకా బూత్ల సార్ స్టార్ సన్నబియ సన్నాసి కోడాల నాని ఇంకా పిన్షిటర్ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎంబా టీమ్ ఉందా ఎంత అద్భుతమైన టీమో అమ్మాయి జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి తల్లి మీ కంపెనీ బులుగు బటన్ కానీ బల్ల కింద ఒక ఎర్ర బటన్ తల్లి ఈ రంగు ఎర్ర బులుగు బటన్ నొక్కుతాడు అకౌంట్ లో పది రూపాయలు పడుతుంది తల్లి నేను ఒప్పుకుంటున్నా కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్తాడు తల్లి అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ని పోతుంది తల్లి ఎలా పోతుందో చెప్పాలి కదా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచి బాధుడే బాధుడు ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచి బాధుడే బాధుడు ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి బాధుడే బాధుడు పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు నిత్యావసర సరుకుల ధరలు పెంచి బాధుడే బాధుడు క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచి బాధుడే బాధుడు ఇంకా కటింగ్ మాస్టర్ అనే కదా తల్లి అనంతపురం పట్టణంలో అన్న క్యాంటీన్లు ఉండేది అన్న క్యాంటీన్లు కట్ పండగ వస్తే బాబుగారు పండగ కానుకలు ఇచ్చేవారు పండగ కానుక కట్ ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక